అందరికీ నమస్కారము. మరి ఎంత తిన్నా తినాలి అనిపించే, పెద్దలైనా పిల్లలైనా ఇష్టంగా తినగలిగే కబాబ్ చేసుకోవాలంటే కబాబ్ పౌడర్ ఎంతో అవసరము. మరి ఇంట్లోనే ఈజీగా కబాబ్ పౌడర్ ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ నేను మరి 4 స్పూన్ల వరకు శనగబ్యాళ్ళు, 4 స్పూన్ల వరకు జీలకర్ర, 2 స్పూన్ల వరకు మిరియాలు, ఒక పిడికెడు నిండా కరివేపాకు, 4 స్పూన్ల వరకు ధనియాలు, 2 స్పూన్ల వరకు సోంపు, మరి 15 నుండి 20 వరకు ఎండుమిర్చి, అదేవిధంగా మరి బిర్యానీ ఆకు, జావిత్రి, చెక్కలు, లవంగులు, యాలకులు, కస్తూరి మేతి, స్టార్ పువ్వు, 4 స్పూన్ల వరకు మైదా పిండి, 4 స్పూన్ల వరకు బియ్యం పిండి, 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్. మరి కబాబ్ పౌడర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనకు కావాల్సిన పదార్థాలు. మరి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి మరి మనము శనగబ్యాళ్ళని వేయించుకోవాలి. శనగబ్యాళ్ళు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మరి అన్నిటికంటే ముందుగా శనగబ్యాళ్ళని మనము వేయించుకుందాము. బాగా వేగిన ఈ శనగబ్యాళ్ళని మరి ఒక బౌల్కి తీసుకోవాలి. అదే కడాయిలో మరి మనము ముందుగానే మెజర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా దినుసులని ప్యాన్లో వేసుకొని అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత మరి మనము ముందుగా తీసి పెట్టుకున్న బౌల్కి వీటిని కూడా వేసుకుందాము. మరి అదే ప్యాన్లో ఎండుమిర్చి, కరివేపాకు వీటిని కూడా బాగా వేయించుకుందాము. మరి ఎక్కువగా మాడిపోయేటట్టుగా వేయించుకున్నట్లయితే మరి టేస్ట్ అనేది, కబాబ్ పౌడర్ టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి మరి కొంచెం చూసుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము మరి కొన్ని స్పైసెస్ని కూడా యాడ్ చేసుకుందాము. ఒక్క కస్తూరి మేతిని వదిలేసి మిగతా అన్ని స్పైసెస్ని కూడా అదే ప్యాన్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కస్తూరి మేతి తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి మరి కస్తూరి మేతిని ఒక్కసారి అలా ఫ్రై చేసి అదే బౌల్కి వేసుకున్నాను. ఈ విధంగా స్పైసెస్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు అలాగే వదిలేసి ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా చల్లగా అయిన తర్వాత మరి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఫైన్గా మనము పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా పొడి చేసుకున్న తర్వాత మరి మార్కెట్లో దొరికే కబాబ్ పౌడరు స్మూత్గా ఫైన్గా ఉంటుంది కాబట్టి మరి మన హోమ్ మేడ్ కబాబ్ పౌడర్ కూడా ఫైన్గా స్మూత్గా ఉండాలంటే మరి ఈ విధంగా నేను చూపించేలాగున మనము మిక్సీ జార్లో ఆడించి పెట్టుకున్న ఈ పౌడర్ని ఈ విధంగా ఒకసారి జల్లించుకుందాము.
ఈ విధంగా నెమ్మదిగా పౌడర్ అంతా కూడా జల్లించుకున్న తర్వాత మరి మిగిలిన ఎక్స్ట్రా పౌడర్ని, గరుకు గరుకుగా ఉండే ఆ ఎక్స్ట్రా పౌడర్ని తీసివేసి మనము మరి కర్రీస్లలో వాడుకోవడానికి పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఫైన్గా స్మూత్గా పౌడర్ని జల్లించుకున్న తర్వాత మరి ఇందులోకి మనము కొన్ని యాడ్ చేసుకుందాము. 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్, 4 స్పూన్ల వరకు మైదా పిండి, 4 స్పూన్ల వరకు బియ్యం పిండి, అదేవిధంగా కొంచెము ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఈ మసాలాలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మరి ఈ కబాబ్ పౌడర్లో నేను ఉప్పుని వేసుకోలేదు, వండేటప్పుడు ఉప్పుని వేసుకోవచ్చు. ఈ విధంగా మసాలాలన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మరి ఒక కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఈ కబాబ్ పౌడర్ని బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి నేను చేయించిన ఈ కబాబ్ పౌడర్ క్వాంటిటీ వచ్చేసి 600 గ్రాముల వరకు ఉంటుంది. మరి ఎంతో ఈజీగా చేసుకోగలిగే homemade కబాబ్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you అండి. Thank you for watching.